రైతు సోదరులారా, మీరు చూస్తున్న గిత్తలు లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసనేని రాజా చౌదరి గారి గిత్తలండి, గన్నవరం వారివి. సింహ త్యాగి అండి. సబ్ జూనియర్స్లు ఈ పోటీలో పాల్గొన్నాయండి. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో సెకండ్ ప్రైజులు పది గెలిచాయండి, ఫోర్త్ ప్రైజ్ ఒకటి గెలిచింది, మొత్తం పదకొండు గెలిచాయండి. సబ్ జూనియర్ నుంచి డైరెక్ట్గా సీనియర్స్ విభాగానికి వచ్చాయండి. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో ఫస్ట్ నలభై ఒకటి సాధించాయి, సెకండ్ పది సాధించాయి, ఫోర్త్ ఒకటి సాధించాయండి. టోటల్గా యాభై రెండు బహుమతులు గెలిచాయండి. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఎనిమిది ఫస్ట్లు గెలిచాయండి, సెకండ్లు పది గెలిచాయండి, థర్డ్లు ఒకటి గెలిచిందండి, ఫోర్త్ ఒకటి గెలిచిందండి. అదేవిధంగా యాభై బహుమతులు గెలిచాయండి. సీనియర్స్ విభాగంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో ఫస్ట్లు పద్దెనిమిది గెలిచాయండి, సెకండ్ ఒకటి గెలిచింది, మొత్తం పంతొమ్మిది బహుమతులు గెలిచాయండి. అదేవిధంగా సీనియర్స్ విభాగంలో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఫస్ట్లు నాలుగు గెలిచాయండి, సెకండ్లు పది గెలిచాయి, థర్డ్లు పది గెలిచాయి, ఫోర్త్లు మూడు గెలిచాయండి, ఇరవై ఏడు బహుమతులు గెలిచాయండి. అదేవిధంగా సీనియర్స్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఫోర్త్ ఒకటి గెలిచిందండి. మొత్తం నూటొక్క బహుమతులు ప్రథమ బహుమతులు సాధించాయి, సెకండ్ బహుమతులు నలభై ఒకటి సాధించాయి, థర్డ్ పదకొండు సాధించాయి, ఫోర్త్ ఏడు సాధించాయండి. మొత్తం నూట అరవై బహుమతులు సాధించాయండి. మన సింహ త్యాగి బుల్స్ అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాయండి. కాసనేని రాజా చౌదరి అన్నకి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిన బుల్స్ అండి ఇవి. ఈ గిత్తలు ఏ విభాగంలో పందాలు కొట్టే చెప్పాను కదా, ఇప్పుడు ఏ ఊర్లో కొట్టాయో చెబుతాయనండి. కారంపూడిలో మొదటి ఐదు సంవత్సరాలు కొట్టాయి మొదటి బహుమతి, వెలుగొండలో ఐదు సంవత్సరాలు కొట్టాయి, బుట్టాయిగూడెంలో ఐదు సంవత్సరాలు కొట్టాయి, సింగరాయకొండలో నాలుగు సంవత్సరాలు కొట్టాయి, పలుగురాలపల్లిలో మూడు సంవత్సరాలు కొట్టాయి, బొమ్మయ్యగారిపల్లి కడపలో మూడు సంవత్సరాలు కొట్టాయి, మహానంది కర్నూలు జిల్లాలో మొదటి బహుమతి కొట్టే, మళ్ళీ అదే సంవత్సరం మేళ్ల చెరువులో కూడా బుల్లెట్ బహుమతి గెలిచాయండి మన సింహ త్యాగి బుల్సు. మన రాజా అన్నగారండి మూడు సంవత్సరాల తర్వాత రీఎంట్రీ ఇచ్చారు. జూనియర్ అభయంత్ ఉగ్రతేజతో నర్సాపేటలో మొదటి బహుమతి సాధించారు సీనియర్స్ విభాగంలో. అన్నంబట్ల వారి పాలెంలో కూడా సీనియర్స్లో మొదటి బహుమతి గెలిచారండి.